People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రైల్వేలో థర్డ్ ఏసీకి భారీగా డిమాండ్, ఐదేళ్లలో భారీగా పెరిగిన ఆదాయం. ప్రపంచంలోనే తొలి ఏఐ ఆధారిత పునర్వినియోగ స్మార్ట్ నోట్బుక్ అభివృద్ధి చేసిన హైదరాబాదీ టెక్కీలు. ఇంటర్నెట్ షట్డౌన్లలో భారత్ నెంబర్ టూ. ఢిల్లీ నుంచి జైపూర్‌కు ముప్పై నిమిషాల్లో first hyper loop test track సిద్ధం. చికెన్ గున్యా వ్యాక్సిన్ తయారీకి బవేరియన్ నార్డిక్ కంపెనీతో బయలాజికల్ ఈ ఒప్పందం. భారతీయ రైల్వేల్లో ప్రయాణ విధానంలో వేగంగా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. గతంలో స్లీపర్ క్లాస్ నుంచి రైల్వేకు ఎక్కువ ఆదాయం వచ్చేది. ఆ స్థానాన్ని ప్రస్తుతం ఏసీ త్రీ టైర్ ఆక్రమించింది. గత ఐదు సంవత్సరాలుగా ఏసీ త్రీ టైర్ నుంచి రైల్వేల ఆదాయం భారీగా పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రైల్వే అంచనా వేసిన మొత్తం ప్రయాణికుల ఆదాయం ఎనభై వేల కోట్ల రూపాయలలో ముప్పై వేల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు, దాదాపుగా ముప్పై ఎనిమిది శాతం థర్డ్ ఏసీ నుంచి వస్తుందని అంచనా. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇరవై ఆరు కోట్ల మంది ప్రయాణికులు మాత్రమే థర్డ్ ఏసీలో ప్రయాణిస్తున్నారు. అయినా థర్డ్ ఏసీ నుంచి రైల్వేకు అత్యధికంగా ఆదాయం సమకూరుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో భారతీయ రైల్వేలకు ప్రయాణికుల నుంచి వచ్చే ఆదాయం ఎనభై వేల కోట్ల రూపాయలకు చేరుకుంటుందని అంచనా. ఇందులో థర్డ్ ఏసీ నుంచి ముప్పై వేల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు రావచ్చు. మరోవైపు స్లీపర్ క్లాస్ కేటగిరీ నుంచి పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం ఆదాయం వస్తుందని అంచనా. ఈ ధోరణి భారత్లో మారుతున్న ట్రెండును సూచిస్తుంది. ప్రస్తుతం ఎక్కువ మంది ప్రయాణికులు సౌకర్యవంతమైన, మెరుగైన ప్రయాణానికి పెద్దపీట వేస్తున్నారు. దాంతో థర్డ్ ఏసీ నుంచి ఆదాయం పెరుగుతూ వస్తుంది. గత ఐదు సంవత్సరాలలో ఏసీ థర్డ్ టైర్ ప్రయాణికుల సంఖ్య పెరుగుతుంది. రెండు వేలు రెండు వేల ఒకటిలో పదకొండు కోట్లు ఉండగా రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఆరు కోట్లు పెరిగింది. వార్షిక వృద్ధి రేటు పంతొమ్మిది శాతంగా ఉంది. అదే కాలంలో ఈ కేటగిరీ ఛార్జీలు సైతం పెరిగాయి. డైనమిక్ ధరల నేపథ్యంలో ఛార్జీలు పెరిగాయి. కానీ ఇతర ఏసీ కేటగిరీలతో పోలిస్తే మాత్రం చాలా తక్కువగా ఉంది. ఓ నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో ఏసీ త్రీ టైర్ సగటు ఛార్జీ ఒక వెయ్యి తొంభై రూపాయలు కాగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఒక వెయ్యి నూట డెబ్బై ఒక్క రూపాయికి పెరిగింది. టికెట్ ధర ఏడు పాయింట్ నాలుగు శాతం పెరిగింది. మరోవైపు ఏసీ ఫస్ట్ క్లాసులో ఛార్జీలు ఇరవై ఐదు పాయింట్ మూడు ఎనిమిది శాతం పెరిగాయి. ఏసీ చైర్ కార్ టికెట్ల ధరలు ఇరవై మూడు పాయింట్ రెండు నాలుగు శాతం, సెకండ్ ఏసీ ధరలు పద్దెనిమిది పాయింట్ రెండు రెండు శాతం పెరిగినట్లు నివేదిక పేర్కొంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో సెకండ్ ఏసీ ఛార్జీలు ఒక వెయ్యి రెండు వందల అరవై ఏడు రూపాయలు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలకు పెరిగింది. సాంకేతిక రంగంలో కృత్రిమ మేధ విప్లవాత్మక మార్పులను తీసుకుని వస్తుంది. అరచేతిలో ఇమిడే స్మార్ట్ ఫోన్, నోట్బుక్ల అడ్వాన్స్డ్ వర్షన్లు ఏఐ టెక్నాలజీతో కొత్త రూపును సంతరించుకుంటున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్కు చెందిన క్వార్టిక్ IT సంస్థ ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ ఆధారిత పునర్వినియోగ స్మార్ట్ నోట్బుక్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. డిజిటల్ స్మార్ట్ నోట్బుక్ల మాదిరి కాకుండా చేతిలో పుస్తకాన్ని పట్టుకున్నట్టు ఉండే ఈ ఏఐ నోట్బుక్ను నీటితో సులభంగా శుభ్రపరచుకోవచ్చు. ఏకంగా వంద సార్లు వాడుకోవచ్చు. ఈ నోట్బుక్పై రాసే హ్యాండ్ రైటెడ్ నోట్స్ను డిజిటల్ టెక్స్ట్గా మార్చి క్లౌడ్ స్టోరేజ్లోనూ భద్రపరచుకోవచ్చు. ఈ మేరకు నోట్బుక్ను అభివృద్ధి చేసిన హైదరాబాదీ టెకీలు కేసరి సాయికృష్ణ సాబ్నివీసు, సాయిరాం తతవర్ధి, సుమన్ బాలపొమ్ము పేర్కొన్నారు. తమ డివైజ్తో కాగితపు వాడకాన్ని తగ్గించి పర్యావరణానికి మేలు చేయవచ్చని సాయికృష్ణ ఈ సందర్భంగా తెలిపారు. ఈ వినూత్న స్మార్ట్ నోట్బుక్ దాని వివరాలను హైదరాబాద్లో జరగనున్న Bio Asia two thousand twenty five సదస్సులో ప్రదర్శించనున్నారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా చెప్పుకునే భారత్లోనే అత్యధిక సార్లు ఇంటర్నెట్ షట్డౌన్ విధించారు. తాజా ర్యాంకింగ్స్లో మన దేశం రెండో స్థానంలో ఉండగా సైనిక పాలనలో ఉన్న మయన్మార్ రెండో స్థానంలో ఉంది. ఇక ప్రజాస్వామ్య దేశాల పరంగా చూస్తే భారత్ మొదటి స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై మూడులో మన దేశంలో విధించిన నూట పదమూడు షట్డౌన్లతో పోలిస్తే నిరుడు వాటి సంఖ్య తగ్గినప్పటికీ పరిస్థితి ఆందోళనకరంగానే ఉందని నివేదిక వెల్లడించింది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ ర్యాంకింగ్స్లో మన దేశం మొదటి స్థానంలో నిలవడం గమనార్హం.
భవిష్యత్తులో హైపర్ లూప్ ట్రాక్లు పెరిగే అవకాశం ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ ట్రాక్ ఏర్పాట్ల గురించి స్టడీ జరుగుతుంది. దీనిలో భాగంగా భారతీయ రైల్వే శాఖ సహకారంతో ఐఐటి మద్రాస్ హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ను రెడీ చేసింది. ఆ ట్రాక్పై పరీక్షలు జరుగుతున్నాయి. సుమారు నాలుగు వందల ఇరవై రెండు మీటర్ల పొడవైన ట్రాక్ను డెవలప్ చేశారు. ఇలాంటి ట్రాక్ల ద్వారా వేగంగా డెస్టినేషన్ చేరుకునే అవకాశాలున్నాయి. కేవలం ముప్పై నిమిషాల్లో సుమారు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణించవచ్చు. అంటే ఢిల్లీ నుంచి జైపూర్కు కేవలం అరగంటలోనే ట్రావెల్ చేసే అవకాశం ఉంటుంది. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్కు చెందిన వీడియోను తన ట్విట్టర్లో షేర్ చేశారు. ప్రభుత్వ, ఐఐటి మద్రాసు సహకారంతో భవిష్యత్తు రవాణాపై ప్రాజెక్టు చేపడుతున్నట్లు చెప్పారు. హైపర్ లూప్ ప్రాజెక్టుకు రైల్వే శాఖ నిధుల్ని మంజూరు చేసింది. ఐఐటి మద్రాసు క్యాంపస్లో దీన్ని నిర్మించారు. అక్కడ వచ్చిన ఫలితాలు సంతృప్తికరంగా ఉన్నట్లు మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. తొలుత వేసిన నాలుగు వందల ఇరవై రెండు మీటర్ల ట్రాక్ ద్వారా టెక్నాలజీ డెవలప్ చేస్తామని, రెండుసార్లు పది లక్షల డాలర్లు ఇచ్చామని, ఆ తర్వాత మూడవ దశలో మరో పది లక్షల డాలర్లు ఇవ్వనున్నామని, హైపర్ లూప్ ప్రాజెక్టు అభివృద్ధి కోసం ఆ నిధుల్ని ఐఐటి మద్రాసు ఖర్చు చేస్తుందని మంత్రి తెలిపారు. హైపర్ లూప్కు చెందిన తొలి కమర్షియల్ ప్రాజెక్టు ప్లానును త్వరలో రైల్వే శాఖ అమలు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాక్యూమ్ ట్యూబుల్లో ప్రత్యేకమైన క్యాప్సూల్స్ ద్వారా హై స్పీడులో హైపర్ లూప్ ప్రయాణం సాగించవచ్చు. దీన్ని ఫిఫ్త్ మోడ్ ట్రాన్స్పోర్ట్గా పిలుస్తున్నారు. ధ్వని వేగంతో పోలిస్తే మాక్ వన్ పాయింట్ జీరో స్పీడుతో హైపర్ లూప్ ప్రయాణం ఉంటుందని ప్రెస్ రిలీజ్లో తెలిపారు. వన్ మాక్ అంటే గంటకు ఏడు వందల అరవై ఒక్క కిలోమీటర్ల దూరం అని అర్థం. వెదర్కు తగ్గ రీతిలో హైపర్ లూప్ ప్రయాణం ఉంటుంది. ఎటువంటి కొలిజన్ ఉండదు. విమాన వేగం కన్నా రెండు రెట్లు వేగంగా వెళ్తుంది. చికున్ గున్యా వ్యాధి నివారణ కోసం బయలాజికల్ ఈ ఫార్మా సంస్థ నడుం బిగించింది. దీనిలో భాగంగా ఆ వ్యాక్సిన్ తయారీకి సిద్ధమైంది. ఈ నేపథ్యంలో బవేరియన్ నార్డిక్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. పేద, మధ్యతరగతి ఆదాయం ఉన్న దేశాలకు చికెన్ గున్యా వ్యాక్సిన్ను అందించాలన్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు చేపడుతున్నారు. బవేరియన్ కంపెనీతో కుదిరిన వ్యూహాత్మక ఒప్పందంపై హైదరాబాద్కు చెందిన బయలాజికల్ కంపెనీ పత్రికా ప్రకటనలో పేర్కొంది. ఒప్పందంలో భాగంగా తొలుత టెక్నాలజీ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. ఆ తర్వాత వ్యాక్సిన్ ఉత్పత్తి ప్రక్రియ జరుగుతుంది. దిగువ, మధ్య ఆదాయ దేశాలకు వ్యాక్సిన్ సరఫరా చేయాలన్న టార్గెట్తో రెండు ఫార్మాల కంపెనీలు డీల్ చేసుకున్నాయి. టెక్నాలజీ ట్రాన్స్ఫర్ తర్వాత రెగ్యులేటరీ ఆమోదం కోసం కంపెనీ ప్రయత్నించనుంది. ఆ తర్వాత కమర్షియల్గా చికెన్ గున్యా వ్యాక్సిన్ ఉత్పత్తి చేస్తారు. హైదరాబాద్లోని జినోమ్ వ్యాలీలో ఉన్న ఉత్పత్తి కేంద్రంలోనే వ్యాక్సిన్ తయారీ జరగనుంది.
బయలాజికల్ ఈ సంస్థ దీని ద్వారా కొత్తగా మూడు వందల కొత్త ఉద్యోగాలను కల్పించనుంది. చికెన్ గున్యా వ్యాక్సిన్ను ప్రపంచ దేశాలకు అందించాలన్న ఉద్దేశంతో ప్రాజెక్టును చేపట్టినట్లు బిఈ వెల్లడించింది. అమెరికాలో చికెన్ గున్యా వ్యాక్సిన్కు ఆమోదం దక్కింది. పన్నెండేళ్ల వయస్సు పిల్లలు కూడా అక్కడ ఆ వ్యాక్సిన్ ఇస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.